Hi friends, welcome to our channel Pranavi Neelu creations Navulalokamall in one. Annadata Sukhibhava పథకంలో ఇప్పటి వరకు రైతులకు ఈ వెయ్యి రూపాయలు మనీ అనేది ఎందుకు జమ కాలేదు, ఎలా చేస్తే వారి అకౌంట్లలో మనీ అనేది జమ అవుతుంది, పట్టాదారు పాసు పుస్తకానికి ఆధార్ మరియు మొబైల్ నెంబర్ని ఎలా లింకప్ చేసుకోవాలి, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ యొక్క విధి విధానాలు రెండు ఈక్వలేనా అనే దాని గురించి ఈ వీడియోని రూపొందించడం జరిగింది. మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని మొదటిసారిగా విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవటం వల్ల మా ఛానల్లో రూపొందించే లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్ను మీ మొబైల్లో పొందగలరు. వీడియోను చివరి వరకు చూసి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోగలరు. ముందుగా అన్నదాత సుఖీభవ విషయానికి వస్తే రైతులకు వారి పొలానికి సంబంధించిన పట్టాదారు పాసు పుస్తకానికి వారి యొక్క ఆధార్ మరియు ఫోన్ నంబర్ లింకప్ కాకపోవడం వల్లే ఈ అన్నదాత సుఖీభవ పథకంలో రైతులకు మనీ అనేది జమ కాకపోవడానికి ప్రధాన కారణంగా చెప్పవచ్చు. అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యొక్క మనీ కూడా యాడ్ కాకపోవటానికి ఇదే కారణం. అందువలన ప్రతి రైతు మీకు ఎంత పొలం ఉంటే ఆ పొలానికి సంబంధించిన పాస్బుక్ మరియు వన్ బి ఉందా లేదా, ఉంటే వాటికి ఆధార్ మరియు ఫోన్ నెంబర్ అనేది లింకప్ అయిందా లేదా తెలుసుకోండి. మీ ఫోన్ నెంబర్ మరియు ఆధార్ అనేది మీ పట్టాదారు పాసు పుస్తకానికి లింకప్ అయిందా లేదా తెలుసుకోవాలనుకుంటే డైరెక్ట్గా మీ సేవకు వెళ్ళి మీ పట్టాదారు పాస్బుక్ యొక్క ఖాతా నంబరు చెప్పి తెలుసుకోవచ్చు. లేదా గూగుల్ ప్లే స్టోర్ నుంచి మీ భూమి అనే యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీ పట్టాదారు పాస్బుక్ యొక్క ఖాతా నెంబర్ను ఎంటర్ చేసి మీ పాస్బుక్కు ఆధార్ మరియు ఫోన్ నెంబర్ లింకప్ అయిందా లేదా తెలుసుకొనవచ్చును. మీ సేవ ద్వారా ఈ లింకప్ చేయించుకోవాలనుకునే రైతులు తీసుకొని వెళ్లాల్సిన డాక్యుమెంట్స్ విషయానికి వస్తే మీ పట్టాదారు పాస్బుక్ యొక్క ఖాతా నెంబరు, మీ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ను తీసుకొని వెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడ ప్రతి ఒక్క రైతు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే మీ పట్టాదారు పాస్బుక్కు ఆధార్ నెంబర్ అనేది సీడెడ్ అయి ఉంటేనే మీ ఫోన్ నెంబర్ను లింకప్ చేయటం జరుగుతుంది. ఆధార్ లింకప్ కాని రైతులు ఎవరైనా ఉంటే మీ మండలంలోని తహసీల్దార్ కార్యాలయంలో మీ పట్టాదారు పాసు పుస్తకానికి ఆధార్ను లింకప్ చేసుకొని మీ బయోమెట్రిక్ అటెండెన్స్ అంటే ఈకేవైసీను వేసిన తర్వాత మీ సేవకు వెళ్ళి మీ మొబైల్ నెంబర్ను మీ పట్టాదారు పాసు పుస్తకానికి లింకప్ చేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. మీ లింకప్ మొబైల్ నెంబర్కి వన్ టైం పాస్వర్డ్ అంటే ఓటీపీ అనేది రావటం జరుగుతుంది. ఈ వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ చేయగానే సక్సెస్ఫుల్గా మీ పట్టాదారు పాసు పుస్తకానికి ఆధార్ మరియు ఫోన్ నెంబర్ అనేది లింకప్ కావటం జరుగుతుంది. ఇలా అన్నదాత సుఖీభవ పథకం మరియు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన స్కీమ్లో మనీ పడని రైతులు ఎవరైనా ఉంటే మేము చెప్పిన ప్రాసెస్ను చేసిన వెంటనే మీ అకౌంట్లలో మనీ అనేది జమ కావటం జరుగుతుంది. మా ఛానల్లోని విలువైన సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.